సంగారెడ్డి చెరువులో చేపల మృతిపై TPCCవర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. మహబూబ్ సాగర్ చెరువును పరిశుభ్రంగా చేసి చేపల పెంపకానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జీవనోపాధి కోల్పోయిన మత్స్యకారుల కుటుంబాలను ఆదుకుంటామని జగ్గారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్య సహకార సంఘం అధ్యక్షులు నాగేష్, కార్యదర్శి చిదంబరసాయి, కూన సంతోష్, వెంకటరాజు మరియు డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు.
బజార్ చెరువుల, మహబూబ్ సాగర్ చెరువుల, కింది బజార్ చెరువుల ఫస్ట్ టైం బెస్తోళ్ళు అయ్యి చేపలు పట్టుకొని ఇక్కడ జీవిస్తారు. వాళ్ళ చేపలు మొత్తము నిన్న చనిపోయినాయి. ఇప్పుడు ఈడ మీ అందరు అధికారులతోటి నేను ప్రాక్టికల్గా ఇప్పుడు మీకు చూపిస్తాను. రెండు రకాలు. ఒకటేమో చేపలు చచ్చిపోయినాయి ఫస్ట్ టైం. ఇప్పుడు ఇక వాళ్ళ జీవనోపాధి వీడికి బ్రేక్. ఇప్పుడు వాళ్ళ చేపల పిల్లలు మీరు వేసిన ఏడిగారు, మీరు ఇచ్చిన మళ్ళీ అవి చచ్చిపోతాయి. ఇక క్లియర్. ఇక ఇది ఏది గుర్రం డెక్క. ఇది చూడు, పందిరి తీరు అల్లేసింది. అంటే దాదాపు ఎన్ని ఎకరాలు డి గారు? ఇది మొత్తం చెరువు నీళ్లున్నది ఎన్ని?
480.
ఇది ఎంత ఉన్నది? ఇది అరే నువ్వు చెప్పకుండా
480 ఎకరాలు ఫుల్ ట్యాంక్ లెవెల్ నీళ్ళు అవును.
మొత్తం ఏది ఇప్పుడు వాటర్ ఉన్నది ఎన్ని ఎకరాలు?
480
480 ఎకరాల. నేను అట్లా ఎకరాలలో చెప్పు నాకు, ఎన్ని ఎకరాలు ఇది?
హెక్టార్ ఎకరాలే సార్, ఎకరాలు 480 ఎకరాలు.
ఇప్పుడు చెరువులో నీళ్లు ఉన్నాయి, చెరువు కనబడుతుంది కదా, ఇది ఎన్ని ఎకరాలు మొత్తం?
అవును సార్, 400.
400 ఎకరాలు నీళ్లు నిల్వ ఉన్న చెరువు ఇది, అంతే కదా? ఒకటి. నువ్వు రారా, ఇక్కడ రారా, నువ్వు కాదురా, వీడురా. మీరు ఇప్పుడే ఎందుకు మీరు పక్కన రైటు. అయితే ఇప్పుడు 400 ఎకరాల వాటర్ ఉన్న చెరువుల దాదాపు 250 ఎకరాలు గుర్రం డెక్కు నీకు కనబడుతుందా? ఇది బెస్తోళ్ళ ఆదాయము, వాళ్ళ బతుకులు ఈ చెరువు మీదనే డిపెండ్ అయి ఉన్నాయి. బెస్తోళ్ళు దీని మీద బతుకుతారు. సాకలోళ్ళు చెరువు నీళ్ళు ఉత్తుకొని పట్టుకోళ్ళు వాళ్ళు బంద్ అయిపోయారు. వాళ్ళు ఎందుకు బంద్ అయ్యారు? ఈ వాటర్ అంతా పొల్యూషన్ అయిపోయింది. చేపలు ఎందుకు చచ్చిపోయినాయి ఇప్పుడు? వాటర్. మీరేం చెప్తారు?
ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయింది.
పొల్యూషన్ ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోయినాయి. ఆక్సిజన్ లెవెల్ తగ్గడానికి వాటర్లో కారణం ఏంటి?
ఒకటి గుర్రపు డెక్క సార్, సీవేజ్ జాయిన్ అవుతుంది.
నంబర్ 1, మీరు ఆగుంటారా?
గుర్రపు డెక్క, గుర్రపు డెక్క సార్, గుర్రపు డెక్క, గుర్రపు డెక్క.
నంబర్ 1 గట్టిగా చెప్పు. నంబర్ 1 గుర్రం డెక్క ఒక కారణం, టోటల్ వాటర్లో ఆక్సిజన్ బ్రేక్ చేసేసింది. నంబర్ 2
సీవేజ్ జాయిన్ అవుతుంది సార్ రెగ్యులర్గా.
అంటే మురికి నీళ్ళు.
మురికి నీరు
సంగారెడ్డి కింది బజార్ చెరువుల మురికి నీళ్లు రావడంతో రెండో కారణం. ఇన్నేళ్ల ప్రయాణంలో మొదటిసారి ఈ పొల్యూషన్ మొత్తం నిండిపోయి చెరువు అంతా పొల్యూషన్ అయినట్టే కదా.
అది ప్రజెంట్ అయితే
సరే, నాకు ఓడి చెప్పు కన్సల్ట్ సార్, మీరు కూడా మీరు నాకు జవాబు చెప్పండి.
ఇప్పుడు ఈ చెరువులో ఈ నీళ్ళే పెట్టి నీళ్ళు ఇట్లా నీళ్ళు ఉంచే చెరువులో చేపలు వేయాలా? మరి ఈ పొల్యూషన్ పోవాలంటే నీళ్లు తీసేసేయాలా? సజెషన్ అంటే మీది
ఆక్సిజన్ లెవెల్స్ పెంచాలి సార్. పెంచాలి అంటే ఈ గుర్రపు డెక్క తీసేయాలి ఫస్ట్. ఫస్ట్ గుర్రపు డెక్క తీసేయాలి.
ఫస్ట్ గుర్రపు డెక్క తీసేయాలి.
గుర్రపు డెక్క తీసేయాలి.
సివేజ్ కూడా డ్రైన్.
గుర్రపు డెక్క తీసేయాల్సిన సరే, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోయిన గవర్నమెంట్లో నేను చాలాసార్లు అడిగినప్పుడు ఎవరు గవర్నమెంట్ పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో చాలాసార్లు అడిగిన మినిస్టర్స్ని, కానీ వాళ్ళు రెస్పాన్స్ కాలే. ఏది ఈ గుర్రం డెక్క తీయడానికి రెస్పాన్స్ కాలే, మిషన్కు రెస్పాన్స్ కాలే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను సీఎం రేవంత్ రెడ్డి గారి పేషీలో చెప్పి తర్వాత హెచ్ఎండి రఘు
సార్
రామాయణ ఫోన్ మాట్లాడినాం, ఇది
ఈ సిఈ గారితో మాట్లాడినాం సార్, హెచ్ఎండిఏ సిఈ గారితో.
హెచ్ఎండి సితో మాట్లాడినాము, వాళ్ళందరితో కోఆర్డినేషన్ చేసినాము.
సిఈ గారు పంపించారు. దానకిషోర్ గారికి లెటర్ పెడితే సిఈ గారు పంపించారు సార్. హెచ్ఎండి ఎంఏఎన్యూడి అయినా కదా సార్, ప్రిన్సిపల్ సెక్రటరీ.
దానకిషోర్ గారికి లెటర్ పెట్టినాం. ఇది దానకిషోర్ గారికి లెటర్ పెడితే కోఆర్డినేషన్ వచ్చింది. ఓకే, ఇప్పుడు మొత్తం గుర్రం డెక్క, అరే నేను మీకు అడుగుతున్నా, బెస్తోళ్ళని అడుగుతున్నా, ఇప్పుడు ఎన్ని నెలల గుర్రం మిషన్ వచ్చి?
మిషన్ వచ్చి 4-5 నెలలు అవుతుంది.
నాలుగు, ఒక్కరు చెప్పండి. 4 నెలలు అయింది. 4 నెలల నుంచి ఇప్పటిదాకా ఇది చూస్తే నువ్వు లాస్ట్ దాకా ఉంది కదా.
అవును.
ఇప్పటిదాకా ఎన్ని ఎకరాలలో?
సగం తీసేసారు.
అచ్చా, మొత్తం ఉండే 300 ఎకరాలు ఉండే
మొత్తం ఉండే ఇంతే ఉండే,
ఇంతే ఉన్నది అంతే
అక్కడ
చెప్తావు, ఇంతే ఉండే తీస్తున్నాం. ఎట్లెట్లా తీస్తుంటే అట్లా పెరుగుతుంది.
మళ్ళా పెరుగుతున్నది.
ఇంకోటి ఏంటంటే అక్కడక్కడ మిషన్ బ్రేక్ డౌన్ అవుతుంది అప్పుడప్పుడు జేసీబీ వాళ్ళు దాని నుంచి కూడా పెరుగుతుంది పెరుగుతుంది.
అది వదిలేరా, నువ్వు తీస్తుంటే మళ్ళీ పెరుగుతున్నది.
అదే అంటున్నప్పుడు
ఇప్పుడు నువ్వు నేను నిన్ను అడుగుతున్నా, అధికారులు కూడా ఉన్నారు, నోట్ చేసుకుంటున్నారు. సార్ మీరు బంద్ పెట్టండి సార్, కొంచెం మీరు 10 నిమిషాలు ఫోన్ బంద్ పెట్టుకుంటే మీరు ఫ్రీ అవుతారు. మీ ఆలోచన ఏం చెప్పండి? ఈ గుర్రం డెక్కు తీయాలంటే ఓ దిక్కు మిషన్, అరే మిషన్ అయినా మనిషి అయినా రిపేర్లు వస్తాయిరా, విన్నావా?
నడుస్తుంది. వస్తాయి
మనకు జ్వరం ఎట్లా వస్తుందో దానికి కూడా రోగం వస్తుంటుంది, మిషన్ ఆగిపోతుంది, దాన్ని చర్చ చేయకుండా.
వస్తాయి వస్తాయి.
ఓకే, ఒక దిక్కు గుర్రం డెక్క మిషన్ తోటి తీస్తున్నాం, మళ్ళీ ఇంకో దిక్కు పెరుగుతుందని నువ్వు అంటున్నావు.
పెరుగు
ఈ మొత్తం ఒక్కటేసారి ఇదంతా పోవాలి. ఇట్లా నువ్వు తీయాలంటే ఎన్ని నెలలు పడుతుంది, ఎన్ని నెలలు పడుతుంది నీకు?
చెప్పలేము, అంత ఐడియా
కంటిన్యూ
మీరు చెప్పండి. అరే నువ్వు మీరు సాయి నోడరా, మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఏడి గారు మీరు చెప్పండి.
కంటిన్యూ
సార్, యాక్చువల్ ఇప్పుడు మన ఈ విషయం ఈ హైకోర్టు నేను గుర్రం పెట్టి ఉంది సార్. దాని రూట్స్ అన్ని కింది కాకి ఆ భూమి నుంచి తీపియాలి సార్ యాక్చువల్.
ఎస్ ఎస్, భూమిలో నుంచి తీయాలంటే ఏంది సొల్యూషన్ చెప్పండి.
అది మనకు ఇంజనీర్స్ చెప్పాలి.
సిల్ట్ తీసేయాలి సార్.
మీరు చెప్పండి, డి ఇరిగేషన్ మీరు చెప్పండి.
డీసిల్టింగ్ చేయాలి సార్. మనము డ్రైనేజ్ మొత్తం డైవర్ట్ చేసేసి ఎస్టీ బయట పెట్టుకోవాలి.
రైట్, మీరు అనేది ఏంటంటే భూమి నుంచి గుర్రం డెక్క ఉంటుంది కాబట్టి కిందికి నుంచి డీసిల్టింగ్ చేయాల్సింది, మట్టి తీయాలి.
ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ.
చేయాలి.
అవును సార్, ఈ ప్లాంట్ గురించి
ఎన్ని ఫీట్లు తీయాలి?
మీటర్న్నర 2 మీటర్లు ఉంటే తీస్తే బెటర్ సార్.
తీయాలి సార్.
అది ఇంకా అంటే నేనేమంటున్నా అంటే నాకు తెలిసిన కాడికి బురద ఒక 5 మీటర్లు ఉంటుంది.
2 ఫీట్ ఉంటుంది సార్. అవును సార్,
బురదనే నీకు 5 మీటర్లు ఉంటుంది దాదాపు. ఇది తీయక చెరువు పుట్టిన కానీ ఒక్కసారి నేను ఎప్పుడో సమైక్య రాష్ట్రంలో నా కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి ఒక్కసారి తీసిన, 2 ఫీట్లేమో తీసిన, లైన్లో తీసిన,
9
అదే సార్.
విన్నావా? పేరుకపోయింది. ఇప్పుడు మనము
యాక్చువల్ దాని రూట్స్ సార్ భూమిలోకి పోయి కింద ఉంటాయి సార్.
భూమిలో పోయి కింద ఉంటాయి,
కింద ఉంటాయి. మనం ఇప్పుడు పైన తీస్తున్నాము. కొన్ని చెట్లు ఏమైతాయి అంటే దీని కింది దాకా వెళ్ళిపోయి ఆ కింద పారుకుని ఉంటాయి సార్. మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ పొల్యూట్ అవుతాయి.
మళ్ళీ వస్తూనే ఉంటాయి.
ఎన్నిసార్లు తీసినా
ఇప్పుడు సొల్యూషన్ ఏంది?
సో దీనికి
ఇప్పుడు వాటర్ ఉంచాలా తీసేసాలా అది చెప్పండి. ఇప్పుడు
వాటర్ అంటే మనం తీయలేం కదా సార్. ఫస్ట్ ఇదంతా తీసేసి
మీ సజెషన్ తీయలేము కాదు, మరి దీన్నే మురగబెట్టుకొని ఏం చేస్తావు నువ్వు ఏడిగా?
సార్ అంటే ఇప్పుడు ఇది అదే సార్, నాకు అర్థమైంది సార్.
నేను అడిగిన ప్రశ్న చెప్పండి. నువ్వు నీళ్లు తీయలేవు, నువ్వు నీళ్లు తీయలేవు, బురద తీయాలంటావు నువ్వే.
అవును సార్.
బురద తీయాలంటే బురదలో నీళ్ళలో బురద తీయనికి వస్తుందా?
సార్ లేదు
అట్లేమన్నా ఉందా? ఉందా ఈడీ గారు? ఇరిగేషన్ లేదు.
లేదు సార్.
ఏం చేయాలి సొల్యూషన్ అనేది మీరే చెప్పాలి, దానికి ఆఫీసర్స్ చెప్పాలి నాకు.
సార్, చెప్పండి సార్.
అది వాటర్ తీసేస్తే తీయాలి. డీసిల్టింగ్ తీసేస్తే డీసిల్టింగ్
వాటరు గట్టిగా చెప్పండి, రూల్ ప్రకారమే.
అదే సార్,
నేను ఏదో రూల్ నేను ఏదో మాట్లాడుతున్నాను కాదు, మీరు నా ప్రెషర్లో మాట్లాడకండి. మీరు రూల్ ప్రకారమే మాట్లాడండి. నేను క్వశ్చన్స్ చేస్తున్నా మీకు, మీ రూల్ ఏది చెప్తున్నా అదే మాట్లాడండి.
అదే వాటర్ తీసేసి డీసిల్టింగ్ చేయాలి.
చెప్పండి. వాటరు సరే, వాటర్ తీయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటిది?
తీసి
ఫస్ట్ ఏంది?
అంటే
వాటర్ మొత్తం తీయడం వల్ల ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంది?
మనకి అంటే సిల్ట్ బయటికి వెళ్ళిపోతాయి.
మురికి నీళ్ళు అన్నీ పోతాయి. రెండో అడ్వాంటేజ్ ఏంది ఏడి గారు?
సిల్ట్ చేయడానికి
సిల్ట్ తీస్తాం.
సిల్ట్ తీయాలి.
సిల్ట్ తీయడంతో గుర్రం డెక్క ఈ మిషన్ అవసరం లేకుండా మొత్తం పోతుంది ఇక, అదే కదా. నాలుగోది కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్, మీరు కూడా డి గారు పాయింట్ ఇది మీది పార్టీ, ఎందుకంటే మీ నీళ్ళే ఇటుకు వస్తున్నాయి.
డ్రైన్ డైవర్ట్ చేయాలి.
మున్సిపాలిటీకి సంబంధించిన అంటే మన పబ్లికే, ఇప్పుడు పబ్లిక్ ఏం తప్పు లేదు ఇలా. సొల్యూషన్ మనము ఊరంతా మొత్తము ఎక్కడి నుంచి మల్కాపూర్ శివార్లకించి తీసుకుంటే ఇప్పుడు నాసాబ్ గడ్డ, రిక్షాకాలు ఇవన్నీ కలవకుండా తీసుకో, లేదా మంజీరా నగరు, శాంతి నగరు, రాజంపేట, అర్థమైంది కదా మొత్తం. అంటే నాకు తెలిసిన కాడికి 70% టౌన్ డ్రైనేజ్ వాటర్ ఈ చెరువులకు వస్తుంది. ఓకే, ఇప్పుడు మీరంతా జాయింట్ ఆపరేషన్లో ఇది ఫాస్ట్గా జరగాలి పనులు. ఏం ఇక నాకు ఇది నాకు మీరు ఏం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు మనం ఒక రివ్యూ చేసినాం.
డీసిల్టింగ్
ఇది కొట్టినావా ఫోటో మంచిగా?
వీడియో వస్తుంది, వీడియో వస్తుంది.
నువ్వే
ఫోటో ఫోటో ఫోటోలు
ఇట్లా అందరూ పడ్డట్టు కదా, అధికారులు కూడా రావాలి కదా.
వస్తుంది వస్తుంది.
కొట్టు, నాలుగైదు కొట్టేసి ఫస్ట్. చెప్పు.
మీకు సాయి అంటే ఎంట జరుగు, ఇంకెంత జరగండి.
ఈ వెడల్పు జరగండి కమిషనర్. అరే ఉండండి ఇక, మాట్లాడండి ఇక, చాలు ఇక. ఓకే.
హెచ్ఎండిఏ ఉంది కదా సార్, హెచ్ఎండిఏ నుంచి ఫండ్స్ ఫస్ట్ పాయింట్ డీసిల్టింగ్ చేయాలి, సెకండ్ పాయింట్
ఫస్ట్ పాయింట్ లేదు, ఫస్ట్ పాయింట్ మీరు సజెషన్ ఏంది అఫీషియల్గా?
తీసేసి పొల్యూటెడ్ వాటర్ కాబట్టి తీసేస్తాం.
వాటర్ తీసేసేయాలి, ఇమ్మీడియట్లీ డీసిల్టింగ్ చేయాలి.
డీసిల్టింగ్
డీసిల్టింగ్ చేయడం వల్ల మురికి వాటర్ అంతా వెళ్ళిపోతుంది, ప్లస్ ట్యాంక్ కెపాసిటీ పెరుగుతుంది, ఇది కూడా వెళ్ళిపోతుంది.
ట్యాంక్ కెపాసిటీ కూడా పెరుగుతుంది,
ఫ్రెష్ వాటర్ మనం నింపుకోవాలి. ఇక సామల్టేనియస్గా మరి ఊరు నుండి వచ్చే వాటర్ డైవర్ట్ చేయడానికి ఏంది
దాన్ని ప్రస్తుతానికి అయితే డైవర్ట్ చేసుకుంది సార్. తర్వాత సేవేజ్ పోవాలి సార్, సేవేజ్
ఫస్ట్ అదే చేయాలి, డైవర్ట్ చేయాలి ఫస్ట్.
ఫస్ట్?
పోవాలి.
అది డైవర్ట్
ఇప్పుడు
ఫస్ట్ అయితే డైవర్ట్ చేస్తారు
చేస్తేనే ఇది నీకు
నువ్వు వాటర్ వదులుతావు, అక్కడ వాటర్
ఒక నిమిషం.
వస్తున్నాడు.
వస్తూనే ఉంటుంది.
అది ఫస్ట్ అది డైవర్ట్ చేయాలి.
ఫస్ట్ డైవర్ట్ చేయాలంటే ఎస్టీపీ కట్టాలి
ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఎస్టీపీస్,
ఏం కృష్ణ? ఓకే.
ఈటీపీస్ ప్రపోజ్ చేస్తున్నాం. అది అట్లనే చేసి దానికి క్లియర్ వాటర్ చేసి మళ్ళీ చెరువులో ఇడవాలి.
ఇప్పుడు ఈ రివ్యూ తర్వాత డిపార్ట్మెంటల్గా ఇవన్నీ చూసారు కదా, చెరువులో చేపలు చచ్చిపోయినాయి, గుర్రం డెక్ ఉంది, బెస్ట్ లీనే ఉన్నారు, అది కన్సల్ట్ అధికారులు అందరూ ఈయనే ఉన్నారు. నువ్వేం నీ డ్యూటీ ఏంది ఇప్పుడు? గవర్నమెంట్కి రిపోర్ట్ ఏం పెడతావు ఇప్పుడు? కలెక్టర్ కానీ పెట్టాలి కదా, కలెక్టర్కి మీ డిపార్ట్మెంట్కి ఏం రిపోర్ట్ పెడుతున్నావు?
సీవేజ్ జాయిన్ అవుతుంది. సీవేజ్ వల్ల హయసింత్ పెరిగి, మన గుర్రపు డెక్క పెరిగి వాటర్ క్వాలిటీ పడుతుంది.
అడగ పెరిగిపోతుంది.
సో ఎస్టీపీ ప్రపోజ్ చేస్తే బెటర్ ఉంటుంది.
మీరు మీ పని మీది అది. ఓకే, మీరేం రికమెండ్ చేస్తారు?
మేము ఎస్టీపీ ఈటీపీలు పెట్టాలని చెప్పి
ఏదైతే వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది కాబట్టి అందుకే చెరువులో చేపలు చచ్చిపోయినాయి, ఈ డెక్క తీయలేకపోతున్నాం, అదే కదా మీ డ్యూటీ చేయండి. నాకు కాపీలు పంపాలి మీది కూడా. మీరు ఎవరికైనా రిపోర్ట్ చేస్తారు కలెక్టర్ ఖచ్చితంగా చేయండి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మీ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ కూడా రిపోర్ట్ చేసుకుంటూ మీరు కలెక్టర్ రాసిందే పెట్టింది మీరు అఫీషియల్గా ఎవరికైనా పంపిస్తారు, మీదే పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఒక కాపీ రఘు నువ్వు తీసుకోవాలి అది.
సార్. సార్ అలాగే సార్.
రైట్, మీరు చెప్పండి సార్.
లేదు సార్, ఎస్టీపీ ఈటీపీలు పెట్టుకుంటాం సార్. ఈటీపీలు పెడితే మనకి అదంతా ప్యూరిఫికేషన్ అయ్యి మా పని.
మీ పని అది. మీరు ఎవరెవరు రాస్తారో గవర్నమెంట్ కలెక్టర్కి గవర్నమెంట్ రాసిన కాపీలు మరి రఘుకి ఇచ్చాలి. ఏడి గారు మీరు చెప్పండి, ఫిషర్ డిపార్ట్మెంట్ మీది.
మా సార్ మేము చేపలు వేసాం సార్ ఇక్కడ. ఈ గుర్రపు డెక్క వల్ల పొల్యూషన్ వాటర్ వల్ల చనిపోయింది. ఎంతైతే చనిపోయిందో అది ఎస్టిమేషన్ వేసి కలెక్టర్ గారికి కమిషనర్ గారికి పెడతాం సార్.
పెడతాము పెడతావు. కానీ మరి ఇప్పుడు
అదే సార్ లాస్ ఎస్టిమేషన్.
మరి వీళ్ళ మళ్ళీ నువ్వు చేపలు ఇస్తావు కదా, మరి ఇయ్యే నీళ్ళు కదా, మళ్ళీ చచ్చిపోతాయి కదా ఇప్పుడు ఇక.
అవును అవును సార్.
మరి ఏం రాస్తావు, ఏం అడుగుతున్నావు, ఏం అడుగుతున్నావు?
ఇప్పుడు అదే ఇప్పుడు ఈ మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి రాసి ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో దీని పొల్యూషన్ ఎంత స్థాయి ఉంది దాన్ని నిర్ధారణ చేయండి, చేప పిల్లలు పెంచుకోవడానికి ఇది అనుకూలంగా అవుతుందా లేదా అని డిసైడ్ చేసుకొని అప్పుడే మేము వదులుతాం.
ఇది మీ లైన్. ఓకే, చేపలు చచ్చిపోయినాయి, నష్టపరిహారం ఇంత, ఇప్పుడు ఇట్లా చచ్చిపోతున్నాయి. ఇది ఒకటి. మీ ఇరిగేషన్ డి గారు మీరు చెప్పండి.
సార్, ఇప్పుడున్న సివేజ్ మొత్తం డైవర్ట్ చేయడం రెండు first one. Second one water, polluted water అంటే మనకి పొల్యూషన్ బోర్డు నుంచి వస్తుంది కాబట్టి దాన్ని బట్టి మొత్తం ఈ పొల్యూటెడ్ వాటర్ని రిపీట్ చేసేసి డీసిల్టింగ్ ప్రపోజ్ చేయాలి. అది ఎస్టిమేట్ ఇరిగేషన్ నుంచి అంటే ఇరిగేషన్ నుంచి చేస్తాం, లేదంటే హెచ్ఎండి అదే సార్.
మీ పని మీరు చేయండి, ఇక మీరు అడగండి.
ఓకే సార్.
ఇక్కడ ఇంకా వేరే డిపార్ట్మెంట్ ఎవరున్నారు ఇంకా? ఇప్పుడు హెచ్ఎండి డిపార్ట్మెంట్కు మేము అడిగినాము, అది వదిలేండి ఇక.
సరే సార్, నేనైతే ఎస్టిమేట్
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడ దానికి సంబంధించిన అధికారులు మీరు అందరూ ఉన్న డిపార్ట్మెంట్లో మీ రిపోర్టు మీ కన్సర్న్ డిపార్ట్మెంట్లకు ఇమీడియట్ ఇచ్చుకుంటూ కాపీ మా ఆఫీస్కి ఇచ్చేసాను, రఘుకి ఇచ్చేసాను.
ఒకటి సార్.
ఇది లైన్ క్లియర్ కదా? మీరు ఎన్ని రోజుల్లో ఇస్తారు నాకు ఇదంతా క్లియర్?
ఈరోజు ఈవినింగ్ కల్లా
ఈరోజు ఏ వారం? ఈరోజు ఓకే, మీకు ఈరోజు వదిలేస్తా, ఎందుకంటే రివ్యూ సరిపోయింది మీకు. మళ్ళీ మినిస్టర్ గారి రివ్యూ ఉంది, నో ప్రాబ్లం. నెక్స్ట్ మండే వరకు మీరు అందరూ మండే వరకు సబ్మిషన్ అయిపోవాలి. మీరు పంపించిన ఎక్నాలజ్మెంట్ కాపీస్, మీరు ఏం సబ్మిషన్ చేసారు ఎక్నాలజ్మెంట్ కాపీస్ అన్ని, ఎక్నాలజ్మెంట్ అంటే మీరు ముద్రతోటి కావాలి నాకు. మీరు పంపించినట్టు ఎక్నాలజ్మెంట్ సంబంధించిన copies irrigation, fisheries CAD and municipal commissioner DE, pollution board AD and AE. నువ్వు ఇంకెవరన్నారు ఇంట్లో? అంతే కదా? రఘు మంగళవారం రోజు నా దగ్గర తీసుకొని నా దగ్గర వచ్చి కాపీలను తీసుకొచ్చి నాకు సబ్మిట్ చేయాలి.
జేఎన్టీకి
మేము జాయింట్గా ఇస్తాం సార్.
జేఎన్టీకి ఇస్తే బాగుంటుంది సార్.
అది మీ ఇష్టం. అది మీరు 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 ఇండివిజువల్గా ఇవ్వండి, జాయింట్ ఇన్వాల్వ్మెంటే కండి. విన్నారా? ఇప్పుడు ఈ చేప మీరేమో చేపలు వదలాల్సిందే కాబట్టి మీరు ఇవ్వండి, అది ఓకే. కానీ ఈ చెరువు మీద జాయింట్ ఆపరేషనే చేయండి అంటున్నా. జాయింట్ మీటింగ్, జాయింట్ ఆపరేషన్ చేయండి. ఓకే, మన ఆలోచన ఒకటే. ఈరోజు మన ఈ రివ్యూ వచ్చే మంగళవారం ఒక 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 కొలిక్కి రావాలి, ఏది ప్రాసెస్లో. ఓకే, మీరు నాకు ఎక్నాలజ్మెంట్ మీ కన్సల్ట్ డిపార్ట్మెంట్లో కలెక్టర్ గారికి ఇచ్చిన ఎక్నాలజ్మెంట్ కాపీ, మీ కన్సల్ట్ డిపార్ట్మెంట్ హయ్యర్ ఆఫీసర్కి ఇచ్చిన ఎక్నాలజ్మెంట్ కాపీలు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి నాకు కావాలి. రఘుకు మంగళవారం ఇచ్చేసాలి, దాటొద్దు. మీరు 2 రోజులు అన్నారు, నేను మీకు టైం సఫిషియెంట్ టైం పెట్టిన. మంగళవారం రోజు ఆయన దగ్గర ఉండాలి. రఘు, నేను నీకు అడగకపోయినా నీ డ్యూటీ. మీరు ఇంకా సంతు, నగేష్, మీరు ఓకే. ఇంతే. మీరు రఘు ఫోన్ చేయకండి, ఇక మీరు మేము చూసుకుంటాం ఇదంతా. ఇక ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పు నాకు.
అదే నేను డిస్టర్బ్ చేయను, ఏం డిస్టర్బ్ ఏం. నా డౌట్స్ ఏంటంటే ఇంతకుముందు చిట్కుల్లో కూడా జరిగింది కదా, చిట్కులు
చిట్కుల జరిగింది.
చెప్పు చెప్పు.
జరిగింది కదా సార్.
దాంట్లో ఏం కట్టేలా కాలేదు. ఇక గవర్నమెంట్ ప్రాసెస్ నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది. అయితే అక్కడ వాళ్ళు కొందరు డాక్టర్, ఈ ఫిషరీకి సంబంధించిన డాక్టర్లు ఉంటారు.
చెప్పు.
సార్కి ఐడియా మీకు ఐడియా ఉంటుంది కదా సార్.
నోట్ చేసుకోండి సార్.
వాళ్ళు ఏమనంటే వాళ్ళు ఒక సజెషన్ ఇచ్చారు.
చెప్పు.
దీనికి మందు ఉంటుంది. ఏంటంటే వాటర్ అప్పుడు పొల్యూటెడ్ అయింది కాబట్టి దాన్ని వాటర్ పొల్యూటెడ్ అంతా పోవడానికి, ఆక్సిజన్ లెవెల్ పెరగడానికి దానికి మందు వేయాలి. ఇప్పుడు ఉన్న చేపలు చచ్చిపోయినాయి. ఉన్న చేపలు ఉన్నాయి కదా కొన్ని, ఇంకా ఉన్న చేపలు కూడా రావద్దంటే దానికి చేయాలి.
అంటే ఇప్పుడు ఎన్ని వదిలినారా చేప పిల్లలు? వదిలి ఎన్ని వదిలిరా?
5 లక్షలు వదిలినాం.
5 లక్షలు. ఇప్పుడు ఎన్ని చచ్చిపోయినాయా?
గవర్నమెంట్ 2 లక్షలు ఇస్తుంది.
మొత్తం ఎన్నిరా వదిలింది? 7 లక్షల?
5 లక్షలు.
5 లక్షల ఎన్ని చచ్చిపోయినాయి ఇప్పుడు చేపలు?
ఇక దాన్ని అంచనా
అంజాను 2 లక్షలు, 3 లక్షలు చచ్చిపోయినాయా?
చచ్చిపోయినాయి.
ఇదంతా ఎస్టిమేషన్ చేసుకోవాలి.
సరే, చేస్తారు కదా. ఇంకా కొన్ని చేపలు బచాయించినాయి కదా. వాడు అనేది ఏంది? బెస్తోల పరంగా వాడు అనేది ఏంది? మిగతా చేపలను బచాయించుకోవడానికి మనం డీసిల్టింగ్ ఇవన్నీ ప్రాసెస్ అయ్యే ఆ చేపలు చచ్చిపోకుండా ఆ చేపలు చచ్చిపోకుండా ఇమీడియట్లీ మీరు చేయాల్సిన పని ఏం చేస్తారు అది చెప్పండి.
అయ్యే వరకు చాలా టైం పడుతుంది. పుణ్యకాలం పోతుంది.